నదిలో కొట్టుకొస్తున్న ఒక పెట్టె, దానిని తెరిస్తే లోపల దేవతలే ఆశ్చర్యపడే రహస్యం ఉంది. అదేంటో తెలుసుకోవాలి అంటే లాస్ట్ వరకు చూడండి. గంగా నది ప్రవాహంలో ఒక పెట్టె వింతైన వెలుగును వెదజల్లుతూ కొట్టుకొని వస్తుంది. అప్పుడు నది ఒడ్డున ఉన్న ఒక సూతుడు దాన్ని గమనించాడు. ఆ వెలుగును చూసి ఆశ్చర్యపోయిన సూతుడు నదిలో దిగి ఆ పెట్టెను ఒడ్డుకు తీసుకొచ్చి నెమ్మదిగా తెరిచాడు. దాని లోపల వజ్ర వైడూర్యాల కాంతులను మించిన తేజస్సుతో సహజ కవచ కుండలాలు ధరించి చిరునవ్వులు చిందిస్తూ ఒక పసిబిడ్డ ఉన్నాడు. అప్పుడు వెంటనే ఆ సూతుడు ఆ బిడ్డను తన భార్య రాధ దగ్గరకు తీసుకెళ్లాడు. ఆ బిడ్డను చూసిన రాధ ఆనందంతో, పిల్లలు లేని మనకు భగవంతుడే ఈ పసివాడిని మన దగ్గరకు పంపాడు అని ఆ బిడ్డను తన గుండెలకు హత్తుకుంది. వజ్ర వైడూర్యాల మధ్య లభించిన వాడని ఆ దంపతులు ఆ బిడ్డకు వసుసేనుడు అనే పేరు పెట్టారు. అతడు సహజ కవచ కుండలాలను ధరించి పుట్టడంతో అతడి పేరు కర్ణుడిగా పిలుచుకున్నారు. కానీ కుంతీదేవి గర్భంలో జన్మించిన ఆ మహావీరుడు ఇప్పుడు రాధేయుడిగా ఒక సూతిని ఇంట్లో పెరుగుతున్నాడు. అసలు అతనికి తన నిజమైన తల్లి ఎవరో ఎప్పుడైనా తెలుస్తుందా? ఈ రహస్యం బయటపడితే మహాభారత చరిత్ర ఎలా మారుతుంది? తర్వాత భాగం మిస్ కావద్దు. పార్ట్ మిస్ కాకుండా ఉండడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.